డ్రామాకి సంబంధించిన ఒక ఫోటో చూశాను నేను. చూడండి, యేసు క్రీస్తు వారిని అందులో పడుకోబెట్టారు బొమ్మ. ఒక్కడు కూడా అటు సైడ్ చూడట్లేదు పిల్లకాయలు, అందరూ ఎటు సైడ్ చూస్తున్నారు? కెమెరా మ్యాన్ వైపు చూస్తున్నారు. అది అఫ్కోర్స్ అది ఫోటోకి తీశారనుకోండి, కానీ మన ఆరాధనలు చాలాసార్లు ఎలా ఉంటున్నాయంటే యేసుని తప్ప అన్ని వైపులు చూస్తాం మనం. సో నువ్వు నుంచున్నా, కూర్చున్నా, మోకరించినా, ఇంకోటి చేసినా అన్ని తప్పుడు భంగిమలే. ఎందుకు? నీ యొక్క ఏకాగ్రత నువ్వు చూచేది ప్రభువును కానప్పుడు అది సరి అయినటువంటి ఆరాధన కాదు. పూర్ణ బలముతో నీవు నేను ఆరాధించలేనటువంటి పరిస్థితి ఏంటి, అది చాలా ప్రమాదం. అర్థం లేకుండా పెళ్ళిళ్ళలో ప్రమాణాలు చేసి మంగళసూత్రం కట్టి ఇవన్నీ చేసి దానివల్ల దానివల్ల ఉపయోగం ఏముంటుంది? ఇంత ఇది చేసుకున్న ఆ ప్రమాణాలు ఏంటో అర్థం చేసుకోకపోతే సుఖం ఉండదు. ఫోటోగ్రాఫర్ని చూస్తా తాళి కడదామంటే ఎక్కడవుతుందండి? తా ఏంటి ఉంగరం పెట్టేది ఫోటోగ్రాఫర్ కోసం పెడతాం, ఫోటోల కోసం పెట్టుకుంటామంటే అవి ఏంటి చాలా సీక్రెట్ రైట్స్, అంటే చాలా పవిత్రమైనటువంటి ఆచారాలు అవి. ఉంగరం పెడుతున్నా అంటే నా ఆస్తి, నా శరీరము నీకు ఇస్తున్నాను అని, నా శరీరంతో నిన్ను గనపరుస్తాను, నా ఆస్తితో నిన్ను గనపరుస్తాను, అది చెప్తున్నా ఆ పోస్చర్తో, ఆ భంగిమతో. ఇలా ఫోటోగ్రాఫర్ని చూస్తే ఎలా పెడితే అక్కడ ఎలా భర్త ఉంటాడు, లేకపోతే భార్య ఉంటుంది, అలా చూస్తే ఎలా పెడితే ఏంటి? ఎవరన్నా రిజిస్టర్ ఆఫీసులో ఎక్కడో చూస్తే సంతకం పెడతారా? నాన్ సెన్సికాలిటీ అనేది, బుద్ధిహీనత అనేది మనకు అది కామన్ అయిపోయింది అనమాట. ఇక ఆరాధనలో ఇంకా అంతకుమించి ఏముంది? యేసుక్రీస్తు తప్ప అన్నీ మన బుర్రలో మెదులుతుంటాయి. సో కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, మనము భంగిమ ఉంచగలిగిన కాలంలోనే ఆ భంగిమను అభ్యసించడం నేర్చుకుందాం. ఒకానొక రోజున మోకరించడానికి మన కాళ్ళు వంగో అన్ని ప్రయత్నం చేద్దాం.